అందరికీ నమస్కారం. సూపర్ హిట్ సాంగ్స్ అనే కాన్సెప్టులో మనం ఇప్పుడు ఉన్నాము. సూపర్ హిట్ సాంగ్స్ కార్యక్రమం అందరూ కూడా చాలా బాగా చూస్తున్నారు, అందుకు ధన్యవాదాలు. ఈరోజు మన టాపిక్ ఏమిటంటే సినిమా పేరు, అందులో పాట పేరు మనం చూద్దాం. ఏం పాట, ఏం సినిమా అనేది. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు అద్భుతంగా నటించినటువంటి సినిమా ఇది. ఇందులో ఆయన క్యారెక్టర్ బ్లైండ్ క్యారెక్టరు, గుడ్డివాడు అనమాట. ఆయన నటన అసలు మాటల్లో చెప్పలేము, అంత అద్భుతంగా ఈ సినిమాలో ఆయన నటించారు. అయితే ఆ సినిమా పేరు ఆరాధన, పాట పేరు నా హృదయంలో నిద్రించే చెలి, కలలలోనే కవ్వించే సఖి. నా హృదయంలో నిద్రించే చెలి, కలలలోనే కవ్వించే సఖి. దీనికి ఇది ఎలా అంటే సంగీతం, దీనికి అద్భుతమైనటువంటి సంగీతం. దీనికి అసలు దర్శకులు వి మధుసూదన్ రావు గారు అనమాట. వి మధుసూదన్ రావు గారు, ఆయన మధుసూదన్ రావు గారు అంటే ఇంకా విక్టరీ మధుసూదన్ రావు అంటారు ఆయన్ని ఎక్కువగా, విక్టరీ మధుసూదన్ రావు అని ఆయన అంటారనమాట. ఇక ఈ జగపతి పిక్చర్స్ వారు ఈ సినిమాని నిర్మించారు. అలాగే ఈ పాటను అంటే సంగీత దర్శకులు ఎస్ రాజేశ్వరరావు గారు, అంటే సంగీత సామ్రాట్ ఆయన. ఆయన ఈ సినిమాకు, ఈ పాటకు ట్యూన్స్ ఇచ్చారు. ట్యూన్స్ ఇస్తే ఈ పాటను ఎవరు రాశారంటే రెండు స్త్రీలు కలిసి ఉన్నటువంటి ఒక మహారచయిత ఈ పాటను రాశారు. ఈ పాటకి మీకు అర్థమయ్యే ఉంటుంది, రెండు స్త్రీలు అంటే తెలుగు సాహితీ ప్రాంగణంలో సాహితీ సుమాలు వెదజల్లినటువంటి, అంటే గుబాళింపులతో వెదజల్లి ఆ సమ ఆ రోజుల్లో ఏలినటువంటి మహా రచయిత శ్రీశ్రీ గారు. శ్రీరంగం శ్రీనివాసరావు గారు ఆయన పూర్తి పేరు. శ్రీశ్రీగా ఆయన అందరూ పిలుచుకుంటారనమాట. ఇక ఈ పాట గురించి మనం చెప్పాలి. నా హృదయంలో నిద్రించే చెలి, కలలలోనే కవ్వించే సఖి. ఈ పాట శ్రీశ్రీ గారు రాశారంటే అసలు ఎవ్వరూ నమ్మలేదు. ఎందుకంటే ఆయన విప్లవ గీతాలు, దేశభక్తి గీతాలు, తెలుగు వీరలేవరా ఇలాంటి పాటలన్నీ రాసే శ్రీశ్రీ గారు ఈ ప్రేమ గీతం రాశారా అనేటటువంటి ఆశ్చర్యం పోయి ఆశ్చర్యపడ్డారు చాలామంది ఆ రోజుల్లో. అయితే ఈ పాట ట్యూను ఎలా ఇచ్చారంటే రాజేశ్వరరావు గారు, ట్యూన్ చెప్తాను ముందు. నా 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 ఇలా ఇచ్చారు ట్యూను. ఈ పాట ఎలా వచ్చిందంటే, ఈ శ్రీశ్రీ గారు ఎలా రాశారంటే ఈ పాటని, నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ, మయూరివై వయ్యారివై నేడే నటనమాడి నీవే నన్ను దోచినవే, నా హృదయంలో నిదురించే చెలి. అంటే ఆయన ఆ ఫస్ట్ చరణం అలా రాశారు కదా, రెండో చరణం ఎలా ఉందంటే ఆయన పాట అంటే పాటను కూడా తీసుకున్నారు ఆయన. నా గానములో నీవే, నా గానములో నీవే, ప్రాణముగా పులకరించినవే, ప్రాణముగా పులకరించినవే, పల్లవిగా పలుకరించరావే, పల్లవిగా పలుకరించరావే, నీ వెచ్చని నీడా వెలసెను నా వలపుల మేడా, వెచ్చని నీడా వెలసెను నా వలపుల మేడా, నివాళితో చేయి చాసి ఎదురు చూచినానే, నిదుర కాచినానే, నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ. ఈ రకంగా ఆయన పాట అద్భుతంగా రాశారు. ఇక ఈ పాట పాటకు రాగం ఉంటుంది కదా, ఈ పాటని రాజేశ్వరరావు గారు, అసలు రాజేశ్వరరావు గారికి ఎక్కువ అభేరి రాగం అంటే చాలా ఇష్టం. కానీ ఈ ఈయన రాసినటువంటి పద్ధతిని బట్టి, శ్రీశ్రీ గారు రాసిన ఆ పదాలను బట్టి, అంటే పదాలు ఆయనే రాసుకున్నారు, ట్యూనిచ్చేగా రాశారు. శ్రీశ్రీ గారి యొక్క మనోభావాన్ని బట్టి, ఆయన ఆలోచన విధానాన్ని బట్టి ఇది ఈ పాట శంకరాభరణం అనే రాగంలో ఆయన చేశారనమాట. శంకరాభరణం రాగం ఇది, చాలా అద్భుతమైన రాగం ఇది. ఈ రాగంలో ఈ పాట చేశారు. పాట అనుకున్నాం, అలాగే సంగీత దర్శకుడు అనుకున్నాం, దర్శకుడు వి మధుసూదన్ రావు గారు, రాగం కూడా చెప్పాను. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించడానికి ముందు ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదంటే, ఈ ఇందులో హీరో ఏదో కొద్దిసేపు మామూలుగా ఉన్నా కానీ తర్వాత అంతా ఆయన గుడ్డివాడుగా అయిపోతాడనమాట. ఒక యాక్సిడెంటల్గా ఆయనకి అయ్యి బ్లైండ్ బ్లైండ్ అయిపోతాడు. ఆ బ్లైండ్ క్యారెక్టరు చేయవలసి వస్తుంది నేను. అంటే మంచి ఫామ్లో ఉన్న పరిస్థితి, రొమాంటిక్ హీరోగా నేను ప్రస్తుతం ఉన్నాను. అయితే ఈ గుడ్డివాడి క్యారెక్టర్ చేస్తే నా ఇమేజ్ దెబ్బతిని ప్రేక్షకులు రిసీవ్ చేసుకుంటారో లేదో అనేటటువంటి ఒక ఆలోచన అక్కినేని వారిలో వచ్చి ముందు దాదాపు కాదని అనలేదు కానీ అనుమానించి నేను చేస్తే అంత బాగుండదేమో, ప్రేక్షకులు నన్ను రిసీవ్ చేసుకోరేమో గుడ్డివాడి పాత్రలో అని ఆయన అన్నారు. అయితే అప్పుడు నిజం చెప్పాలంటే శ్రీశ్రీ గారు శ్రీశ్రీ గారు కూడా చెప్పారట, ఇది కథాబలం చాలా ఎక్కువ, మీలాంటి సామ్రాట్లే, నట సామ్రాట్లే చెయ్యాలి ఈ క్యారెక్టరు, ఇంకెవరూ చేయలేరు, తప్పకుండా చేయండి, ఇది సూపర్ హిట్ అవుతుందని. అప్పుడు అందరూ కూడా మొత్తం యూనిట్లో అందరూ కూడా దర్శక నిర్మాతలు కానీ శ్రీశ్రీ గారు ముఖ్యంగా చెప్పారట. అప్పుడు సరే అని ఒప్పుకున్నారు. ఇక ఒప్పుకుంటే ఈ నిజంగా ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు అయిన తర్వాత ఇక కోట్లు సంపాదించి పెట్టింది. కోట్లు సంపాదించి పెట్టుబడి అంటే అసలు దీనికి అయిన పెట్టుబడి ఎంత? ఈ సినిమాకి వాళ్ళు చేసినటువంటి అంటే ఇన్వెస్ట్మెంట్ అంటే ఎంత డబ్బు ఖర్చు పెట్టారు ఈ సినిమాకి? కోట్లు ఏం ఖర్చు పెట్టలేదు. కోట్లు ఖర్చు పెట్టకుండా కేవలం రెండు లక్షల రూపాయలతో ఈ సినిమా తీసేశారు. అది తర్వాత కోట్లు గడించింది ఆ సినిమా. మరి అంత గొప్ప సినిమా, నాగేశ్వరరావు గారు నటించినటువంటి ఆరాధన. ఆ ఆరాధన సినిమాలో ఈ పాట హైలైట్ హైలైట్ అయిన పాట ఇది. నా హృదయంలో నిద్రించే చెలి, కలలలోనే కవ్వించే సఖి అనే పాట రాజేశ్వరరావు గారు చాలా అద్భుతంగా దీన్ని మలిచారు. అసలు జగపతి ఫిలిమ్స్ సంస్థ ఆయన వివి రాజేంద్ర ప్రసాద్ గారు ఏ సినిమా తీసినా హిట్టే. ఆయన అసలు సినిమా అనేది నిజంగా ఆయనకి అన్ని అన్ని శాఖల్లోనూ కూడా ఆయనకి టచ్ ఉంది. ఈయన నిర్మాత వివి రాజేంద్ర ప్రసాద్ గారికి, రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మంచి అభిరుచి ఉన్నటువంటి నిర్మాత. ఆయన ఏదో తీసేద్దాం ఏదో చేసేద్దాం అని కాదు, తీసిన సినిమాలో మనం ఏమైనా మెసేజ్ ఇవ్వగలమా, సినిమా బాగుండాలి, పాటలు బాగుండాలి, రచయిత మంచి మంచి మాటలు రాయాలి, పాటలు రాయాలి, అలాగే డైరెక్టరు మంచి డైరెక్టర్ కావాలి మనకి, ఇవన్నీ ఆలోచిస్తారనమాట ఆయన.
అంటే ఆయన ఆలోచించే విధానం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అందరి నిర్మాతల కంటే. జగపతి వారి సంస్థ అందుకే అన్ని గొప్ప గొప్ప సినిమాలు తీసిందనమాట. అన్ని సూపర్ హిట్సే వాళ్ళు తీసిన ప్రతి సినిమా కూడా. ఆయన ఆ తర్వాత తర్వాత సినిమాలు కూడా అన్ని దాదాపు అన్నింటిలోనూ కూడా నాగేశ్వరరావు గారినే పెట్టుకునేవారు ఆయన. ఎందుకంటే ఆయన మీద అంత నమ్మకం అనమాట ఆయనకి. చాలా సినిమాలు తీశారు, మంచి మంచి సినిమాలు తీశారు. అయితే ఆ సినిమాల పేర్లు మళ్ళీ అవన్నీ మనం ఉదహరించక్కర్లేదు. జగపతి సంస్థ నుంచి వచ్చినటువంటి శోభన్ బాబు శోభన్ బాబు గారితో కూడా కొన్ని మంచి మనసులో ఏదో సినిమా ఉంది. అందులో ఎవరామె రాధ అనుకుంటా, రాధా శోభన్ బాబు గారు. ఇలాగా ఏ సినిమా తీసినా సరే టాప్ లెవెల్లో ఉండేదన్నమాట ఆయన ఆలోచన. ఇది హిట్ అవుతుందని ఆయన ముందే చెప్పేసేవారట నిర్మాత రాజేంద్ర ప్రసాద్ గారు. ఈ సినిమా హిట్టు, ఎక్కడైనా తేడా వచ్చి అయిందనుకో ఇది యావరేజ్గా వెళ్తుందేమో అనేవారట. అది యావరేజ్గానే వెళ్ళేది. యావరేజ్గా వెళ్ళినా అందులో ఎక్కువ మెసేజ్ ఉండేది, అద్భుతమైనటువంటి నటన. ఈ ఈ పాత్రలు పోషించేవారు ఏం చేసేవారంటే ఆయన సినిమాలో మమేకం అయిపోయేవారు పాత్రలో. అక్కడ ఆ నటుడు కనిపించేవాడు కాదు, పాత్రే కనిపించేది, స్వభావమే కనిపించేది. అంటే పాటలో పరకాయ ప్రవేశం అంటారు దాన్ని. పరకాయ ప్రవేశం చేసి నటులు మనుషులు కాకుండా, నటులు కాకుండా పాత్రలే సజీవ శిల్పాలుగా అక్కడ ఉండే విధంగా ఇందులో ఆయన మధుసూదన్ రావు గారు చాలా కేర్ తీసుకున్నారు ఈ సినిమాలో. నిజంగా బ్లైండ్ క్యారెక్టర్ నాగేశ్వరరావు గారు చేస్తుంటే నిజంగా ఆ క్యారెక్టర్ గురించి వాళ్ళు అంటే ఆయన ఫ్యాన్స్ బాధపడాలా, నవ్వాలా, విచారించాలా, చప్పట్లు కొట్టాలా అని మీమాంసలు పడిపోయారట. తర్వాత కొన్ని రివ్యూస్లో అవి వచ్చినాయి. చప్పట్లు కొడితే చప్పట్లు కొడితే ఆహా ఏమి నటన అని చప్పట్లు కొడితే ఆయన బ్లైండ్ క్యారెక్టర్ చేస్తున్నారు అని చప్పట్లు కొడతారా మీరు అని ఒకవేళ ప్రజల్లో అంటే మిగిలిన ప్రేక్షకుల్లో వస్తుందేమో అని చప్పట్లు కొట్టకుండా వీళ్ళే ఒక ఒక భావోద్వేగం భావోద్వేగంలో ఆహా ఎంత బాగా చేస్తున్నారండి, ఎంత అద్భుతమైన నాట నటనండి, నిజంగా బ్లైండ్ క్యారెక్టరు ఇంకా ఆయన తప్ప ఎవరు చేయలేరు అనేది ఆ రోజుల్లో అంటే ఇండస్ట్రీలో అందరూ అనుకున్నది. ఆ విధంగా ఆయన గొప్ప నటన చూపించారు ఇందులో. అయితే నిజంగా ఆమెకు ఆయన పక్కకు ఉన్నటువంటి సావిత్రి గారు, అబ్బా సావిత్రి గారి నటన ఇందులో చెప్పుకోవాలండి. ఆయన బ్లైండ్ క్యారెక్టర్కి ఆయన డైలాగ్స్కి ఆమె ఇచ్చే రియాక్షను, ఆమె మొత్తం అంతా చెప్పక్కర్లేదు. మనిషి మనిషి అసలు ఆయన ఆమె కదలక్కర్లేదు, కళ్ళతో చెప్పేస్తుంది. కళ్ళతోనే ఆమె భావాలు చెప్పుద్ది. అ- అలా చూస్తే ఆ భావం ఏం భావమో మరి చెప్పేయచ్చు. మహానటి అంద- సావిత్రి, అందుకే ఆమెను మహానటి అన్నారు. మొదట్లో బాగా ముందు ఆమెని ఆ, నటి శిరోమణి అని బిరుదు ఇచ్చారు ఫస్ట్లో. అది చాలామందికి తెలియకపోవచ్చు, మహానటి అనే అనేదే తెలుసు ఇప్పుడున్న యూత్కి. చేత అద్భుతంగా ఆమె చేసింది. మరి ఈ సినిమా గురించి మనం చెప్పుకోవాలంటే చాలా ఉంది ఈ సినిమా గురించి. మంచి క- ఇందులో హాస్యానికి హాస్యం కూడా చాలా అద్భుతమైన హాస్యం అన్నమాట. కాంబినేషన్ ఆ హాస్యం ఎవరు? రేలంగి, గిరిజ, రమణారెడ్డి, అద్భుతమైన హాస్యం అనమాట. ఆ కామెడీ నిజంగా ఆ, ఒక ఆ ట్రాక్, కామెడీ ట్రాకు ఈ సినిమాకి హైలైట్ అయింది. అయితే టోటల్గా హైలైట్ ఏంటంటే నాగేశ్వరరావు గారి నటన నటన మధుసూదన్ రావు గారి డైరెక్షన్ ప్రతిభ, ఇవన్నీ కలిసి సినిమా చాలా చోట్ల సద్దినోత్సవాలు చేయించుకుంది. ఈ సినిమా చాలా వంద రోజులు ఆడింది. మరి ఈ సినిమా గురించి మనం ఈరోజు ముచ్చరించుకున్నాం.